tenali tank బండ్పై గ్రంథాలయ గాంధీ బాలబంధు సాహితీవేత్త డాక్టర్ వెలగా వెంకటప్పయ్య కాంస్య విగ్రహాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆవిష్కరించారు. గ్రంథాలయోద్యమానికి ఆయన చేసిన సేవలను ఈ సందర్భంగా స్మరించుకున్నారు. బహుగ్రంథకర్త సాహితీవేత్త డాక్టర్ వెలగా వెంకటప్పయ్య కాంస్య విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం వైభవంగా జరిగింది. tenali ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేసిన డాక్టర్ వెలగా వెంకటప్పయ్య కాంస్య విగ్రహాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన ప్రాంత చరిత్రను ప్రతిబింబించాలన్న తపన ఆయనలో ఉండేదని, తన అనుభవాన్ని ఉపయోగించుకునే విధంగా నిరంతరం ఆయన కృషి చేశారని ఆయన అన్నారు. శతాబ్ది ఉత్సవాల సందర్భంగా భావితరాలకు ఉపయోగపడే విధంగా tenali మున్సిపల్ చరిత్ర పుస్తకాన్ని రచించారని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ గ్రంథాలయ ఉద్యమానికి ఊపిరిపోసిన వ్యక్తి అని, అందరికీ జ్ఞానాన్ని పంచారని చెప్పారు. ప్రతి ఒక్కరిని పుస్తకపట్నం వైపు నడిపించిన వ్యక్తి వెలగా వెంకటప్పయ్య అని చెబుతూ తన కుటుంబానికి ఉన్న అనుబంధాన్ని మండలి బుద్ధప్రసాద్ గుర్తు చేశారు. ఇదే విధంగా మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి మాట్లాడుతూ ఐతానగర్ బిడ్డగా గ్రంథాలయ ఉద్యమానికి ఆయన అహర్నిశలు కృషి చేశారని చెప్పారు. వెలగా వెంకటప్పయ్య అంటే నడిచే గ్రంథాలయంగా అభివర్ణించారు. ఇంకా ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ తాడిబోయిన రాధికతో పాటు పలువురు ప్రముఖులు వెంకటప్పయ్య సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో వెలగా వెంకట్రావు, మానవేంద్ర తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
డాక్టర్ వెలగా వెంకటప్పయ్య గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే గ్రంథాలయాల గురించి, మన ప్రాంత చరిత్ర గురించి ఆయన ఎంత తపన పడేవారో, ఏ విధంగా మన బిడ్డలకి మన భవిష్యత్తులో తెలుగు భాష గురించి ఒక రచయితగా కాకుండా ఓవరాల్గా ఆయనకున్న ఎక్స్పీరియన్స్ని ఈ ప్రాంతానికి ఉపయోగించాలి. గుంటూరు జిల్లా ఒకప్పుడు ఎంతో అభివృద్ధి చెందిన జిల్లా, ఎందుకు మనం గ్రంథాలయాల్ని ఇంకా మనం ముందు తీసుకువెళ్ళలేకపోతున్నాం అనే దానిపైన నిరంతరం కృషి చేసిన వ్యక్తి. నిజంగా ఆ పట్టుదల ఈ సందర్భంలో గుర్తు చేసుకున్నప్పుడు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అదేవిధంగా అమెరికాలో ఉన్న నాగార్జున గారు వారి తనయుడు కూడా అసలు భాష పైన, మన సంస్కృతి పైన కష్టపడి రచయితలు ఎవరున్నారో వాళ్ళని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల్ని మనందరం కూడా అభినందించాల్సిన సందర్భం. పెద్దలు బుద్ధప్రసాద్ గారు వచ్చారు ఈరోజు అవనిగడ్డ నుంచి. ఆయనకి గతంలో ఉన్న ఈ ప్రయాణంలో అనేక సందర్భాల్లో కూడా వీరు ఇరువురు కలిసి కార్యక్రమాలు చేశారు. tenali మనం 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ రోజు వెలగ వెంకటప్పయ్య గారిని రిక్వెస్ట్ చేసి భావితరాలకు ఉపయోగపడే విధంగా పుస్తక రచన చేయమంటే ఆయన చాలా సమయం వెచ్చించి పాపం ఎక్కడెక్కడి నుంచో ఆర్టికల్స్ తీసుకొచ్చి మహానుభావులు గతంలో ఏ విధంగా మన ప్రాంతానికి త్యాగాలు చేశారు, ఎటువంటి కార్యక్రమాలు చేశారు, వాటన్నింటినీ ప్రజలకి మరొక్కసారి గుర్తు చేసే విధంగా ఆ శతాబ్ది ఉత్సవాలు చాలా ఘనంగా ఆ రోజు జరిగినాయంటే అందులో వెలగా వెంకటప్పయ్య గారి పాత్ర కూడా చాలా ముఖ్యమైనది. సో ఈ సందర్భంగా మనం తెనాలిలో ఆయన విగ్రహావిష్కరణ చేసుకోవడం, ఐతానగర్ వాసి, ఈరోజు ఆయన జన్మదినం. సో ఆ సందర్భంగా కుటుంబ సభ్యులందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. భావితరాలకి ఆదర్శవంతంగా ఉండేటట్టు మనందరం కూడా ఆయన రాసిన పుస్తకాల్ని, ఈ ప్రాంతానికి ఆయన అందించిన సేవల్ని ఎల్లప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఆ రకంగా బహుముఖమైన కృషి చేశారు. ప్రత్యేకించి విజ్ఞాన సరస్వాలు రూపకల్పనలో కూడా ఆయనది పెద్ద పాత్ర. ఎందుకంటే తెలుగు జాతిలో పుట్టిన మహనీయుల చరిత్రలన్నీ కూడా సంకలనం చేసి దాన్ని ఒక సర్వస్వంగా రూపొందించి తెలుగు విశ్వవిద్యాలయం ద్వారా ప్రచురింప చేశారు వెంకటప్ప గారు వారి సంపాదకత్వాన్ని. సరే, వారి సంపాదకత్వాన్ని ఎన్ని ఎన్ని గ్రంథాలు వచ్చాయో చెప్పాలంటే చాలా సమయం తీసుకుంటుంది. నా వెంకటేశ్వర గారి దగ్గర నుంచి, చక్రపాణి గారి దగ్గర నుంచి వీళ్ళందరి యొక్క గొప్ప గొప్ప వాళ్ళ యొక్క రచనలన్నీ కూడా సంకలనం చేసి మన జాతికి అందించిన గొప్ప వ్యక్తి వెంకటప్పయ్య గారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. కానీ అలాంటి మహానుభావులు ఒక నిస్వార్థంగా కర్మయోగుల్లాగా జీవించారు.
కారణంగా ఉంటుంది. tenali వ్యక్తి, ఐతానగర్ వ్యక్తి కూడా. ఆ రోజు మా ఇంటికి వచ్చి మాట్లాడారు ముకుందరావు గారితో నాతో. ముకుందరావు గారు నేనంటే చాలా అభిమానంగా ఉండేవారు. పగలు మా ఇంటికి వచ్చి మాట్లాడారు. రాత్రి తెల్లారి పొద్దున్నే కబురు వచ్చింది, వెంటనే వెళ్ళాం. అందరూ మన వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఏదేమైనా ఆయన ఈ రోజు లేకపోయినా కూడా ఆయన ప్రతిరూపాన్ని మాత్రం విగ్రహ రూపంలో చాలా బాగా ఇక్కడ విగ్రహం వేయడం, దానికి మండలి బుద్ధప్రసాద్ గారు, మా మనోహర్ గారు రావడం, ఇక్కడ ఈ ట్యాంక్ బండ్ ఏర్పాటు చేసింది కూడా దీని రూపకల్పన అంతా మనోహర్ గారు. ఈరోజు ఆయన చేతుల మీదుగానే విగ్రహాలన్నీ కూడా ఆవిష్కరణ కావడం కూడా మాకు చాలా గర్వకారణంగా ఉంది.
ఈ రోజున మన మంత్రి గారి చేతుల మీద వెలగా వెంకటప్పయ్య గారు ఈ రోజున విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తానికి మన మంత్రి గారు అది ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. అలానే మన tenali పట్టణంలో బాలితరాలకు కూడా గుర్తుండేలాగా ఇలాంటి విగ్రహాలు అనేది పెడుతుంటే మనకి పట్టణంలో బాలితరాలకు కూడా అర్థమైద్ది. కాబట్టి ఇలా ఎందరో మహనీయుల్ని ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర విగ్రహాలు పెడతాం జరుగుతుంది.